తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన narsampet తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు.
నేను
విజయవంతం చేయండి తెలంగాణ ఉద్యమకారుల బస్సు యాత్రను.
విజయవంతం చేయాలి,
విజయవంతం చేయాలి తెలంగాణ ఉద్యమకారుల బస్సు యాత్రను.
విజయవంతం చేయాలి,
ఉద్యమకారుల ఆశయాలను సాధిద్దాం.
సాధించాలి.
ఉద్యమకారుల ఆశయాలను.
కాంగ్రెస్ మేనిఫెస్టో బిడ్డ.
అందరూ ఒకేసారి
ఒకసారి అందరు మిత్రులారా,
ఒక్కసారి ఏంటి అని చెప్పండి.
అందరం ఒకేసారి.
ఒకటేసారి ఈ పైన ఏరిడు.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఈరోజు narsampet లో జరిగేటువంటి తెలంగాణ ఉద్యమకారుల బస్సు యాత్రను విజయవంతం చేయాలని, ఇది విజయవంతం కావాలని ఉద్యమకారులు సాధించినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలను వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, ఒకవేళ అమలు చేయని పక్షంలో తెలంగాణ ఉద్యమకారులంతా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఆశయాల కొరకు మేము నిరంతరం పోరాటం చేస్తామని, వారు పెట్టినటువంటి 250 గజాల జాగా, మాకు డబుల్ బెడ్రూము, తెలంగాణలో 25,000 పెన్షన్ మా అందరికీ ఇవ్వాలని చెప్పి మీ మేనిఫెస్టోలో పెట్టిన విషయాన్ని సక్రమంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి తప్పకుండా దాన్ని అమలు చేయాలని కోరుకుంటూ, ఈ బస్సు యాత్ర ఇది ఒకటే కాదు, మీరు కనుక అమలు చేయకపోతే ఈ పోరాటం మరో రూపంలో ఉధృత రూపం దాల్స్తుందని తెలియజేస్తూ ఉద్యమకారుల ఆశయాలు సాధించాలని ఈ పూలమాల అమరవీరులకు సమర్పిస్తున్నాం.
ఆగండి ఆగండి ప్లీజ్. అందరు చల్లండి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్.
ఇక మాట్లాడండి, మీరు మాట్లాడండి, మాట్లాడండి.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ సీమా శ్రీనివాస్ అన్న బృందం బస్సు చైతన్య యాత్రలో భాగంగా narsampet కు విచ్చేసినందుకు వారికి హృదయపూర్వకంగా తెలంగాణ ఉద్యమ వందనాలు తెలుపుకుంటున్నాను.
పైకి లేపండి, ఏం కాదు.
తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల కోసం, తెలంగాణ ఉద్యమకారుల బాధలు, వెతలు, కన్నీటి కడగండ్లను చూడాలనే ఉద్దేశంతో మరి సీమసీనన్న నేతృత్వంలో ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేయడం జరిగినది.
జెండా పైకి
ఒక ఫోటో తీయన్నా.
మరి గత 6 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారులకు ఒక ఆత్మబంధువుగా ఉంటూ ఉద్యమకారులకు సంక్షేమ పనులలో అందాలనే అకుటిత దీక్షతో మరి ముందుకు వచ్చి మరి గత 6 సంవత్సరాల నుండి అన్నగారు మరి అలాగే అక్క జ్యోతిరెడ్డి అక్క వీళ్ళంతా పనిచేస్తున్నారు.
లేపనమ్మా, జెండా పైకి లేపండి, లేపండి, లేపండి.
అందులో భాగంగానే నేను ఆకర్షితున్నాయి. గత సంవత్సరం ఉద్యమకారుల ఫోరంలో చేరడం జరిగినది. విస్తృతమైన కార్యక్రమాలను కూడా అన్న ఇచ్చిన పిలుపు మేరకు చేపట్టడం జరుగుతున్నది. ఏదైతే ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి ఉద్యమకారులను
ఉండండి, 5 నిమిషాలు ఉండండి, అయిపోద్ది.
అయినా కెరికాను, నువ్వు మాట్లాడినాక పెట్టు.
ఆదుకోవాలనే సంకల్ప బలంతో మరి ఈ పోరాటం, ఈ బస్సు యాత్రలు చేయడం జరుగుతున్నది. మరి వేలాదిగా కూడా మన ప్లీనరీకి కూడా మన ఉద్యమకారులను తరలాలి. చాలా మంది ఉద్యమకారులు కూడా ఎంత పిలుపునిచ్చినా కానీ వాళ్ళు బయలుదేరడానికి కొంచెం
సురేందర్ రెడ్డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమ్మన్నాడు, వచ్చి మాట్లాడమన్నాడు.
అలసత్యం వహిస్తున్నాడు. ఎందుకంటే ఉద్యమకారుల పక్షాన ఇంత పోరాటం చేస్తున్న అన్నకు మన అందరం సపోర్ట్ ఉండి తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చుకోవాలని
పైన ఆడ
ఉండండి ఉండండి, నిలబడతారు, జెండా కనబడుతుంది.
కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన డివిజన్ నాయకత్వానికి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు నందగిరి రజనీకాంత్ అన్న.
లేండి, నిలబడి పైకి ఎక్కు ఎక్కు.
దీని ముఖ్య ఉద్దేశం ఏప్రిల్ 21 రోజు హైదరాబాద్లో జరిగే ప్లీనరీకి అత్యధికంగా ఉద్యమకారులు రావాలని, మరియు ఆ రోజు మీరు వచ్చిన ఉద్యమకారులతోని ప్లీనరీ చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అది మేనిఫెస్టోలో పెట్టిందో అది ఉద్యమకారులకు ఏదైతే ఆరు పథకాలల్లా మనది పెట్టడం జరిగింది, అది ఖచ్చితంగా పాటించాలని, లేని పక్షాన జూన్ 2 తర్వాత ఉద్యమకారుల లో మీటింగ్లో మేము ఏం చేయాలనే ఆలోచనలు ఉంటామని మనం చేస్తూ ముగిస్తున్నాం.
మన తెలంగాణ అమరవీరులకు జోహార్లు. అదేవిధంగా మన తెలంగాణ
వెంకరెడ్డి అన్న,
ఉద్యమ పోరాటం చేస్తున్న ఉద్యమకారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే రాష్ట్ర అధ్యక్షులుగా మన సీమ శ్రీనివాస్ సార్ వాళ్ళకి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జ్యోతిరెడ్డి మేడం గారికి ప్రత్యేక లేడీ అయినందుకు, మాకు లేడీ బాస్గా ఉన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు మేడం, సార్ నమస్కారాలు. అదేవిధంగా ఏంటంటే నేను ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని మహిళా మేము ఉద్యమకారులుగా ఈ యొక్క అవకాశాలను మాకు అందించాలని, అదేవిధంగా చాలామంది తెలంగాణ పోరాటం చేసి చాలామంది ప్రాణాలు అర్పించడం జరిగింది.
రాష్ట్ర కో కన్వీనర్,
అదేవిధంగా చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఆరోగ్యాలు కూడా చాలామందికి ఆరోగ్యాలు బాగలేక ఉద్యమం చేసి ఆరోగ్యాలు ఖరాబ్ అయి ఇళ్లలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారన్న. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నది ఏమనగా, మా ఉద్యమకారులందరికీ మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ప్రతి ఒక్కటి కూడా మా ఉద్యమకారులకి అందరికీ అందాలనేసి మీ ప్రభుత్వాన్ని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
జై తెలంగాణ.
రాష్ట్ర మల్రెడ్డి వీరారెడ్డి అన్న, మల్రెడ్డి వీరారెడ్డి అన్న.
ఈరోజు బస్ యాత్రలో భాగంగా రెండవ రోజు narsampet కు విచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు, మహిళా అధ్యక్షులు, అలాగే వివిధ క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. మరి ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే, ఇన్ని రోజుల పాటు పక్క ఉన్నవాడే మనల్ని మోసం చేస్తున్నాడు, మన అన్ని నిధులు నియామకాలు అన్నీ పోతున్నాయని చెప్పి పోరాటం చేసి మరి తెలంగాణ సాధించుకుంటే 10 ఏళ్ల పాటు మనల్ని పట్టించుకున్నటువంటి చందాన పోలే. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రభుత్వాన్ని మనం ఆదరించి దగ్గరుండి గెలిపించుకున్నటువంటి పరిస్థితిలో కూడా ముఖ్యమంత్రి గారికి ఎన్నో లేఖలు రాసినా కూడా ఆయన ఇంతవరకు స్పందించడం లేదు. అయ్యా ప్రియమైన ముఖ్యమంత్రి గారు, ఉత్తరం రాసినా బదులిస్తలేరు మీరు. దయచేసి ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారుల యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా సత్వరమే నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమ నాయకులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధి చల్లా వెంకటేశ్వర్లు ఒక 2 నిమిషాలు అన్నగారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. మాట్లాడు, తీసుకో.
ఇంకెవరైనా కూడా నెక్స్ట్.
జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్రకు ముఖ్యంగా
చేతిలో పట్టుకొని
ఉద్యమ నాయకుడు మన అన్న డాక్టర్ శ్రీనివాస్ అన్న నాయకత్వంలో కరీంనగర్ నుండి స్టార్ట్ అయింది. కరీంనగర్ జిల్లా నుండి నిన్నటి రోజు చరిత్రలో నిలిచినటువంటి రోజు, భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి కొట్లాడినటువంటి కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు చనిపోయినటువంటి రోజు. ఆ రోజున చైతన్యవంతమైన రోజు. ఆ రోజున మనం చైతన్య యాత్రను అన్న మంచి ఆలోచనతోని స్టార్ట్ చేసిండు. ఈ చైతన్య యాత్ర తెలంగాణ ఉద్యమకారుల హక్కులను సాధించుకునేంత వరకు దీన్ని ఆపకుండా, మడిమ తిప్పకుండా, మాట మార్చకుండా మనందరం అన్నతోని సహకరించుకుంటూ అన్న అడుగుజాడలో అన్న ఏ పద్ధతిలో అయితే మనకి ఆదర్శంగా మంచి దారి చూపిస్తాడో ఆ దారిలో మనం నడుచుకుంటూ మన హక్కులు సాధించుకోవాలని నా ఉద్దేశం.
దయానంద్ అన్న గ్రేట్ హైదరాబాద్ చైర్మన్ దయానంద్,
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్రంలో మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను మేము గుర్తిస్తాను. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తించలేదు.
గ్రేట్ హైదరాబాద్ చైర్మన్. ఒక నిమిషం.
ఉద్యమ పార్టీ, ఉద్యమ నాయకుడు అని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గుర్తించలేదు. మేము గుర్తిస్తున్నాం. ఉద్యమకారులకు 250 అడుగుల గజాల చదరపు జాగాను ఇచ్చి 25,000 పింఛనితో సహా వాళ్ళని మేము గుర్తించి వాళ్ళకి మేము సహకరిస్తామని చెప్పి మనల్ని మోసం చేసిండా లేకపోతే ఇయ్యాలని ఆలోచన ఉన్నదా? అది ఇప్పుడే మనం మోసం చేసిండని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నది. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన 6 పథకాలతో సహా మన ఉద్యమకారులది కూడా ఒకటి సంవత్సరంన్నర అయితే అవుతుంది. ఇంకా వేచి చూద్దాము. వాళ్ళు ఇయ్యని ఎడల 5 పథకాలు అయితే అమలు చేశారు. మహిళలకు ఉచిత బస్సు కానీ, రైతులకు రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, బోనస్ కానీ, కరెంటు బిల్లు కానీ, గ్యాస్ కానీ వగైరా వగైరా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటో రెండో ఇవ్వలేదు కావచ్చు, కానీ ఉద్యమకారులను మాత్రం వాళ్ళు గుర్తించాలి.
ఏది ఇదా కారా?
దయచేసి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు మా ఉద్యమకారుల హక్కులను ఇచ్చి రైతు బాంధవు ఎట్లయినవో ఉద్యమకారుల బాంధవు కూడా కావాలని మేము కోరుచున్నాము. దయచేసి మీరు ఇస్తారని మాకు ఆ నమ్మకం ఉంది.
జై తెలంగాణ.
ఒకటే నిమిషం చెప్పండి
ఉద్యమకారులను ఉద్దేశించి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా తప్పనిసరి 6 గ్యారంటీల విషయంలో మనలో కూడా ఉద్యమకారులను గుర్తించడం జరిగింది.
సార్. రండి రండి సార్. అన్న కొంచెం కొంచెం జరగండి
కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరి గుర్తిస్తుందని ఆ నమ్మకం మీదనే మనం వెయిట్ చేస్తున్నాం.
సార్.
మన రాష్ట్ర నాయకులు చీమసీనన్న ఆధ్వర్యంలో తప్పనిసరి ఉద్యమకారులను గుర్తిస్తారు.
ఇక్కడ రండి సార్, ముందుకు రండి.
వచ్చే శాసనసభల్లో మన తప్పనిసరి 250 గజాలు మనకు జార్ఖండ్లో ఇచ్చినట్టుగా నెలకు 25,000 తప్పనిసరి ఆ పింఛను కూడా మనకు కల్పించాలని తప్పనిసరి ఈ మన చైతన్య యాత్రను narsampet కు మన సీనన్న ఆధ్వర్యంలో రావడం మనకెంతో గర్వకారణం. ఆయనకు వచ్చినందుకు మేము స్వాగతం పలుకుతూ ఈ ఉద్యమకారులను తప్పనిసరి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలని. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లో ప్రారంభించినటువంటి తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్ర నిన్న ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముగించుకొని ఇలా ఉదయము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మొదలు పెట్టుకొని ఇక్కడ narsampet కు రావడం జరిగింది. ఈ యాత్రకి ఘనస్వాగతం పలికినటువంటి narsampet తెలంగాణ ఉద్యమకారుడికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా ఉమ్మడి జిల్లా చైర్మన్ అన్నగారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మనకు మద్దతుగా వచ్చినటువంటి ఉద్యమ నాయకుడు అదేవిధంగా డాక్టర్ జగదీష్ సార్ గారికి, అందరికి కూడా మా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు ఈ ఉద్యమకాల చైతన్య యాత్ర దేనికోసం అంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 గ్యారెంటీ హామీలు పెట్టినటువంటి ఉద్యమకారులకి మేము అధికారంలో వస్తే 250 గజాలు ఇంటి స్థలం పెన్షన్ ఇస్తామని హామీలు పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పడి 15 ఏళ్ళు దాటింది. మిగతా హామీలు అయితే ప్రభుత్వం నెరవేరుస్తుంది, వాటిని మనం స్వాగతిస్తున్నాం. ఇదే ఈరోజు రైతులకు ఇచ్చిన హామీలు అయితే మీ నిరుద్యోగులకి జాబ్స్ ఇవ్వటం కానీ, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు కానీ అనేక హామీలని రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తున్నారు. మనం వాటిని స్వాగతిస్తున్నాం. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలో కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉండటానికి ప్రధాన కారణం ఉద్యమకారులు. ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. మరి ఉద్యమకారులకి వాళ్ళకిచ్చిన హామీ మొట్టమొదటి ప్రాధాన్యతగా మీరు తీసుకోవాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏప్రిల్ 21న హైదరాబాద్లో వేలాది మంది ఉద్యమకారులతో ప్లీనరీ నిర్వహిస్తున్నాం. ఆ ప్లీనరీకి కూడా మన narsampet నియోజకవర్గం నుండి ఉద్యమకారులు అందరూ కూడా తరలి రావాలని ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, జూన్ 2 లోపు మీరు స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రకటన చేయకపోతే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అందరం కూడా వివిధ రూపాల్లో ఆ రోజు తెలంగాణ ఉద్యమం చేసినామో, ఈరోజు ఉద్యమకారుల హామీల కోసం కూడా అదే రూపాల్లో మరో ఉద్యమం చేయాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. అటువంటి ఉద్యమం రాకుండా ఈనాటి అసెంబ్లీ సమావేశంలోనే ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం చేస్తుందని ఆశాభావంతో ఉన్నాం మనం, తప్పకుండా చేస్తుందని కూడా ఆశిద్దాం. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగుతూ మనకిచ్చిన హామీలు నెరవేర్చుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఇప్పుడు అమలు చేయాలి.
ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బస్సు యాత్రలో భాగంగా narsampet కు వచ్చి ఉద్యమకారులను ఉత్తేజపరుస్తున్న తెలంగాణ ఉద్యమకారుల ఫోరం
కన్వీనర్ 69
ముఖ్య నాయకుడు మా మిత్రుడు శ్రీనన్న, రజనీకాంత్ తర్వాత మిగతా మిత్రులందరూ కూడా
మంచిగా కనబడుతున్నారు మేడం, డిస్టర్బ్ చేయకండి. నిలబడండి.
ఉద్యమ అభినందనలు. తెలంగాణ ఉద్యమంలో చాలా సీరియస్గా పనిచేసిన ఉద్యమకారులందరూ కూడా ఒక కంటిన్యూస్గా ఉద్యమాన్ని ఆపకుండా అలుపెరగకుండా మరో ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. ఉద్యమం అంటే దాంట్లో ఉన్న మంచి చెడులన్నీ కూడా అనుభవించిన వాళ్ళం. ఒక చిన్న ధర్నా చేస్తేనే చాలా కష్టమైన పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమం తర్వాత కొన్ని సంవత్సరాలుగా ఉద్యమకారులకు సంబంధించిన బాగోగులను చూడాలని చెప్పి, వాళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి కంటిన్యూస్గా నిరంతరాయంగా ఆపకుండా ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. చాలా ఒడిదొడుకుల్ని తట్టుకుంటూ, చాలా ఇబ్బందులని తట్టుకుంటూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.
జై తెలంగాణ.
ఓకే, మాట్లాడు.
ఈ ఉద్యమకారులందరూ కూడా ఉద్యమకారులకు ఇచ్చిన మాటల్ని అమలు చేసుకోవడంతో పాటుగా సమాజంలో చాలా పనులు చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఈ బాధ్యతలన్నీ కూడా మనం నెరవేర్చుకోవడానికి ఈ ఉత్తేజాన్ని, ఈ ఆలోచనని ఇక్కడే ఆపద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.